మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ అండి, మర్చిపోవద్దు. మనం ప్రతిరోజు చాప్టర్స్ కూడా అధ్యయనం చేసుకుంటున్నామండి, అందరికీ తెలుసు కదా. అలాగే ఈరోజు కూడా పారాయణలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఒకవేళ ఎవరైనా ముందు ముందు చూడలేని ఉంటే కనుక నేను మన ప్లేలిస్ట్లో పెట్టానండి మన ఛానల్లోని, ఎవరైనా వెళ్ళి చూడొచ్చు కావాలంటే. అండ్ ఈరోజైతే మనం పారాయణం స్టార్ట్ చేద్దాము. కానీ తెలియకుండానే ఇరవై రెండు అధ్యాయాల వరకు వచ్చేసామండి. ఇంకా నెక్స్ట్ మనం చేసుకుంటుంది ఇప్పుడు ఇరవై మూడో అధ్యాయం అనమాట. దీన్ని కూడా మనం పూర్తి చేసుకుందాము. ఆల్మోస్ట్ ఇంకొక వన్ వీక్ ఉంటుందేమోనండి అంతే, ఎందుకంటే ఇరవై తొమ్మిది అధ్యాయాలు అనమాట మొత్తం. ఇది మనకి ఇంకొక వన్ వీక్ అలా ఉండొచ్చు అనమాట. సో ఇప్పటిదాకా ఎవరైనా ఓపికగా విన్న వాళ్ళు ఉంటే కనుక ఈ వన్ వీక్ కూడా మంచిగా పూర్తిగా కూడా వినండి, మీకు చాలా పుణ్యం అంటే పుణ్యం లభిస్తుంది. సో ఈరోజు మనమైతే అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై మూడు, సమాధానం ఇచ్చే సమాధి అండి. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈరోజు మన అధ్యాయం. అందరూ చూస్తారని, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాం మనస్ఫూర్తిగా. జీవన్ముక్తులు ప్రళయంలో కూడా నశించరని భగవద్గీత యోగ వాసిష్టం చెబుతున్నాయి. ఇక పూర్ణ దత్తావతారమైన బాబాకు జీవులను ఉద్ధరించడమే కార్యం కనుక ఆయన లీల మహాసమాధికి ముందులాగానే నేడు కూడా కొనసాగుతుంది. అంతవరకు భక్తులతో ఆయన గల అనుబంధం అలానే కొనసాగుతుంది. కాకా మహాజనికి నవంబర్ పదమూడు పంతొమ్మిది వందల పద్దెనిమిదిన స్వప్నంలో సాయి కనిపించి, నేను సమాధి చెంది నెలయింది, మాసిక పూజ చెయ్యి అన్నారు. అతను నిద్ర లేచి చూస్తే ఆ మాట అక్షరాల నిజమైంది. ఆ రోజు అతడు సాయిని పూజించి కాకా దీక్షిత్, ప్రధాన్, హేమత్ పంత్ అందరూ కలిసి భోజనం పెట్టారు. అలానే నాగేష్ అనే భక్తుడు సమాధి పక్క గదిలో నిద్రించేవాడు. అప్పుడప్పుడు అతనికి తోటివారికి సమాధి నుండి రకరకాల సంగీతం వినిపిస్తుండేది. అంతటితో వారు ఆ గదిలో నిద్రించడం మానేశారు. కే ప్రధాన్ అనేక సార్లు గురుస్థానంలో సాయి భౌతికంగా దర్శనమిచ్చారు. ఒకప్పుడు తాత్యా తీవ్రమైన ఉబ్బసంతో బాధపడ్డాడు. వైద్యుడు మందిచ్చి దాన్ని అంజీర్ పండ్ల రసంతో తీసుకోమన్నాడు. అది అంజీర్ పండ్లు దొరికే కాలం కాదు. ఒకరోజు ఆరతయ్యాక అతడి ఇంటికి వస్తూ, ఇప్పుడు బాబా నన్ను పట్టించుకోవడం లేదా, ఇప్పుడు పండ్లు దొరకవు కదా, నేను ఏం చేయాలి అనుకున్నాడు. ఆశ్చర్యం, అతడు తలుపు తెరిచేసరికి పూజ గదిలో బాబా పటం వద్ద అప్పుడే కోసిన పంజ్ పద్నాలుగు అంజీరాలు ఉన్నాయి. ఒక చైత్రమాసంలో దాసగణు షిరిడిలో పదిహేడు రోజులు హరికథ చెప్పాడు. ఒకరోజు బాబా పాదాల నుండి బాబా పాదాల నుండి గంగా యమున జలాలు వచ్చిన లీల విని కొందరు భక్తులు నమ్మలేదు. చిత్రం, నాటి నుండి కొన్ని రోజులు సమాధి పడమర అంచు నుంచి నీరు సన్నని దారలా కారింది.
అది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియలేదు. సాయి దేహంతో ఉన్నప్పుడు అతి చనువు వలన వారు చాలించినంత భక్తి శ్రద్ధలతో పూజించలేకపోయానని శ్యామ అనుకున్నాడు. ప్రసాదించిన ఊది పొట్లం ప్రాణప్రదంగా పూజలో పెట్టుకున్నాడు. అతడు బొంబాయి వెళ్ళినప్పుడు ఒక రాత్రి బాబా కలలో కనిపించి, నేను ఇచ్చిన ఊది పొట్లం రోడ్డు పక్కన చెత్తబుట్టలో ఉంది, త్వరగా వెళ్ళు అని తిట్టారు. శ్యామ ఇల్లు చేరి చూస్తే పూజలో ఆ పొట్లం లేదు. ఇల్లు సర్దడంతో దానిని ఎవరో తీశారు. ఇంటి పక్కనున్న చెత్తకుండీలో చూస్తే పొట్లం దొరికింది. పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి షిరిడి వచ్చే భక్తుల సంఖ్య పెరిగింది. వారి కోసం వసతి గృహాలు నిర్మించడానికి సంస్థానం వారు గురుస్థానం దగ్గర భూమిని భూమిని కొన్నారు. కేశవనారాయణ కులకర్ణి అది అమ్మనన్నాడు. వారు సాయికి మొరపెట్టుకోగా తర్వాత గురువారం రోజు రాత్రి కులకర్ణికి కలలో బాబా కనిపించి, నిజానికి ఆ భూమి నాది, నీవు సంస్థానానికి వెంటనే అమ్ము, నీకు మూడింతలు లాభం వస్తుందన్నారు. అతడు వెంటనే సంస్థానానికి అమ్మాడు. ఆ పైకంతో అతడు గ్రామంలో వేరొక స్థలం కొనాలని చూస్తే ఆ స్వామి అమ్మనన్నాడు. ఆ స్వామికి కూడా కలలో బాబా కనిపించి ఆ స్థలం అమ్మమని చెప్పారు. ఆ వ్యవహారం వల్ల అతనికి మూడు మూడు రెట్లు లాభం వచ్చింది. డాక్టర్ రుస్తుంజీ పంతొమ్మిది వందల ముప్పైలో నిమోనియా వచ్చి బొంబాయిలో పార్సీ జనరల్ ఆసుపత్రిలో స్పృహ లేకుండా పడి ఉన్నాడు. ఆ మైకంలో అతనికి ఒక ఫకీరు కనిపించి, నేనెవరో తర్వాత నీకే తెలుస్తుంది అని ఒకసారి అతని మంచం చుట్టూ తిరిగి అదృశ్యమయ్యారు. తర్వాత డాక్టర్లు అతన్ని పరీక్షించి అతడు ఆరోగ్యంగా ఉండడం చూసి విస్తుపోయారు. తనను కాపాడిన ఫకీర్ ఎవరా అని అతను ఆలోచిస్తుండేవాడు. ఒకసారి బస్సులో సాటి ప్రయాణికుని దగ్గర ఒక పుస్తకంలో బాబా ఫోటోను చూశాడు. తను కాపాడింది ఆయనని గుర్తించి వారి చరిత్ర పారాయణ పూజ ప్రారంభించాడు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సాయి సంస్థానం వారు షిరిడీలో ఆసుపత్రిలో నియమించారు. ఒకప్పుడు అతనికి అతని భార్యకు కళ్ళజబ్బు వచ్చింది. ఆమె రోజు సాయికి ప్రదక్షిణం చేసి తనకు వ్యాధి తగ్గితే సాయిబాబా పల్లకికి స్వయంగా గుడ్డ కుట్టి సమర్పిస్తానన్నది. డాక్టర్ల వ్యాధికి మందు లేదని నిర్ణయించిన ఆమె ఆమె వ్యాధి ఒక సంవత్సరంలోగా తగ్గిపోయింది. ఆమె తన మొక్కు చెల్లించుకుంది. భయంకరమైన క్షయవ్యాధితో బాధపడుతున్న శివశంకర్ దీక్షిత్కు ఒకరోజు బాబా కనిపించి అతడు నమస్కరిస్తుండగా స్వప్నంలోనే ఫకీరు తన నొదట తన నొసట ఊదిపెట్టి త్వరలో జగ్గు జ్వరం తగ్గుతుంది అని అన్నారు. మొదట అతడు ఆ స్వామిని పట్టించుకోలేదు. కానీ నాటి నుండి ఏ మందు లేకుండానే వ్యాధి తగ్గిపోయింది. ఆ సంగతి విని ఆ ఫకీరు సాయి అయి ఉండొచ్చని ఒక మిత్రుడు చెప్పాడు. నాలుగు రోజుల తర్వాత పిల్లలు ఆడుకుంటూ ఒక కాగితం అతని మీద పడింది అతని మీద పడింది. తనకు స్వప్న దర్శనం ఇచ్చింది వారేనని గుర్తించి అతడు షిరిడి వెళ్ళాడు. అక్కడ సమాధి మీద చిత్రపటానికి బదులు పాలరాతి విగ్రహం ఉన్నది. పాలరాతి విగ్రహం ఉన్నది. ఆ విగ్రహానికి భక్తులు విచారించగా పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు అక్కడ చిత్రపటమే ఉండేదని, ఆ సంవత్సరమే విగ్రహం ప్రతిష్ఠించారని చెప్పి ఆ ఫోటోను చూపారు. చిత్తూరు జిల్లాలో ఒక గ్రామంలో పంతొమ్మిది వందల యాభైలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మొహరం నాడు ముస్లింలందరూ చేరారు. మౌలవి కూడా ఆయన మౌలవి కూడా ఆయన నడుంకు పీరికొయ్య కట్టి అతని మొహాన్ని గుడ్డతో కప్పాడు. వెంటనే అతనికి బాహ్యస్మృతి కలిగింది. నాకొక్కసారి మెరుపుల కాంతి కనిపించింది. ఎక్కడా చిన్న రాయి కానీ గడ్డిపోచ కానీ లేదు. బ్రహ్మాండమైన మైదానం అన్ని వైపులా కనిపించింది. చిన్నపిల్లవానిలా ఉన్న నా వైపు చేతులు చాపుతూ దూరంలో ఒక ముసలాయన కనిపించారు. ఇంతలో ఎవరో నన్ను కదిలించడంతో నాకు మెలకువ వచ్చింది. అప్పటి నుండి భక్తి గీతాలు, భగవద్గీత విన్న వెంకటేశ్వరుని చూసిన శరీరం అంతా వణికి నీరు కారుతుంది. ఒకసారి సాయిపటం కొన్నాను. ఎందుకో గానీ ఆ మూర్తి నాకెంతో పరిచయంగా ఉన్నది. ఒకరోజు రేడియోలో భక్తి గీతం నామావళి వినేసరికి నాకు స్పృహ స్పృహ తప్పి అలనాడు పీరునెత్తిన దర్శనమే అయ్యింది. అప్పుడు అప్పుడు నాకు దర్శనమిచ్చిన మహానీయుడు సాయిబాబా అని గుర్తించగలిగాను. నెల్లూరులో రాజగోపాలాచారికి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు ఒకరోజు కలలో ఫకీరు కనిపించారు. ఆయన మోకాల వరకు పుండ్లున్నాయి. మరో రోజు కూడుకున్న పటాల మధ్యనున్న బాబా పటంపై వారి దృష్టి పడింది. అందులో బాబాకు మోకాల వరకు చెదలు పట్టి ఉన్నాయి. సాయికి వారి పటానికి భేదం లేదని డాక్టర్ గుర్తించాడు. నాటి నుండి వారింట సాయి భజన పూజ ప్రారంభించారు. కొద్ది నెలల్లో అతను చక్కని సాయి మందిరం వెలిసింది. బిబి దుబే పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రమాదకరమైన ఉదర రోగంతో చాలా కాలం బాధపడ్డాడు. వైద్యులు కూడా ఆశ వదలంటూ వదలడంతో శ్రీకృష్ణుని ధ్యానిస్తున్నాడు. నాటి తెల్లవారుజామున కలలో కఫ్ని తలకు గుడ్డ ధరించిన మహానీయుడు కనిపించారు. వెంటనే అతడు అహో ఈయన నా గురువు అని కేక పెట్టాడు. ఆ కేకకు అతనికి మెలకువ వచ్చింది. అయినా ఆ సంగతి ఎవరికీ చెప్పలేదు. సంవత్సరాలు తిరిగిపోతున్నా ఆ మహానీయుడు మరుపు రాలేదు. ఆయన గురించి ఏమైనా తెలుస్తుందేమోనని ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు, పత్రికలు చదువుతున్నాడు. అతనికి పంతొమ్మిది వందల డెబ్బైలో హోషంగాబాద్ బదిలీ అయింది. అతడు అక్కడ ఒక షాపులో ఆ మహానీయుని పటం చూసి విచారిస్తే ఆయన షిరిడీ సాయిబాబా అని మాత్రమే చెప్పగలిగారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఉద్యోగరీత్యా సిఫారాకు వెళ్ళినప్పుడు అతని మిత్రుడు తన ఇంట్లో సాయి పటం చూపి ఆయన లీలలు వివరించాడు. తర్వాత అతడు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో షిరిడీ వెళ్ళి అప్పటి నుంచి సాయిని కొలుచుకుంటున్నాడు. శ్రీమతి సుశీలమ్మ గారికి చాలా కాలం బిడ్డలు లేకుంటే సాయిని పూజించుకోమని ఆమె అన్నగారు ఒక పటం ఇచ్చారు. కొద్ది కాలానికి అబ్బాయి జన్మిస్తే సాయిబాబా అని పేరు పెట్టారు. ఆమెకు తీవ్రంగా విరేచనాలై ఎన్ని మందులు ఇచ్చినా తగ్గలేదు. ఇరవైవ రోజు తెల్లవారుజామున బయటకు వెళ్ళలేక మంచం పక్కనే కూర్చుంది. సాయి గదిలో ప్రవేశించి ఆ గూట్లో తాయెత్తుంచాను, కట్టుకో, బాధ తగ్గిపోతుంది అన్నారు. మూడో రోజు దాన్ని పారవేయమన్నారు. ఏ గూట్లో బాబా అని కేకలేస్తే మెలకువ కలిగింది. ఆమెకు భ్రమ కలిగింది అనుకున్నారు. కానీ అందరూ గూట్లో చూస్తే తాయెత్తున్నది. అది కట్టగానే విరేచనాలు ఆగిపోయాయి. తర్వాత ఆమె భర్త పిల్లే గారు తుమ్మలగుంటలో పాస్ అయి ఎంఎస్సి పాస్ అయి బంధువుల ఇంట ఉండి ఉద్యోగ ప్రయత్నాలు చేశాడు. కొంతకాలానికి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఇంటర్వ్యూ వచ్చింది. సిఫార్సు లేకుంటే వెళ్ళి ప్రయోజనం లేదని తెలిసినా తల్లి ప్రోద్బలం మీద హాజరయ్యాడు. ఆగస్టు ఇరవై నాలుగు డెబ్బై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరున సుశీలమ్మకు సాయి స్వప్నదర్శనం ఇచ్చి నీ బిడ్డ కాగితాలు తుమ్మలగుంట వచ్చాయి, తెప్పించుకుని ఉద్యోగంలో చేరమను అని రెండు మూడు సార్లు చెప్పారు. తుమ్మలగుంట బంధువులు అప్పుడు కాళహస్తిలో ఉన్నారు. వాళ్లకు పిల్లే ఉత్తరం రాస్తే ఆ కాగితాలు తుమ్మలగుంట చేరాయని, వెంటనే అతడు ఉద్యోగంలో చేరాలని టెలిగ్రామ్ వచ్చింది. అతడు అలా చేయడంతో పిల్లే రిటైర్ అయ్యే ముందు ఆ కుటుంబానికి ఆధారం ఏర్పడింది. మరికొంతకాలానికి సుశీలమ్మ గారికి దృష్టి మందగించింది. ఆమె బాధపడుతుంటే శ్రీ సాయి స్వప్నంలో కనిపించి కర్మానుభవం అనుభవించక తప్పదు, ఈ జన్మలో అనుభవిస్తావో మరు జన్మలో అనుభవిస్తావో చెప్పు అన్నారు. ఆమె చెప్పే లోపల మెలకువ వచ్చింది. తర్వాత వేరే బాధల్లో ఉన్నప్పుడు సాయి కలలో కనిపించి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అనే శ్లోకాన్ని చదువుకోమన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చిలో ఆమె కన్ను ఆపరేషన్ చేయించుకుని ఇంటికి వచ్చాక రాత్రి మేడ మీద నిద్రపోతుంటే ఒక గబ్బిలం కన్ను పీకింది. మరి రోజు డాక్టర్కు చూపిస్తే కన్ను రాదని చెప్పి పొమ్మన్నారు. ఆమె బతిమలాడితే నాలుగు రోజులు ఆసుపత్రిలో ఉంచారు. చివరి రోజు సాయి కలలో కనిపించి ఆమెకు తీర్థం ఇచ్చి కట్టు విప్పారు. ఆ పై శ్లోకమే చెప్పింది. ఇప్పుడు కనిపిస్తుందా అన్నారు. కనిపిస్తుంది అంది. ఈ కర్మ మరి జన్మలో అనుభవించాలన్నారు కదా అని అన్నది. నీకు దృష్టి ఇచ్చినా ఇవ్వకుండా గొడవేనే అని బాబా కేకలేసి గుడ్డివారికి అన్నం పెట్టి చేతనైన సహాయం చెయ్యి, దేవుడికి పది టెంకాయలు కొట్టు, ఆ కర్మ తొలగుతుందన్నారు. తెల్లవారి కట్టు విప్పేసరికి ఆమె కళ్ళు కనిపిస్తున్నాయి. బాబా లేలే అన్నారు డాక్టర్లు. ఆమెకు సంతానం, ఆరోగ్యం, జీవనోపాధి, కర్మ నివృత్తి బాబానే ప్రసాదించారు. పోలీస్ ఆఫీసర్గా రిటైర్ అయిన వి ఉమామహేశ్వరరావు గారికి పంతొమ్మిది వందల అరవై నుండి గుండె జబ్బు వచ్చి తరచుగా గుండె నొప్పితో రెండు మూడు రోజులు ఆసుపత్రిలో ఉన్నారు. వైద్యులు ఆపరేషన్ చేయాలన్నారు కానీ ఆయన ఇష్టపడలేదు. బంధువుల ప్రోద్బలంతో పంతొమ్మిది వందల ఎనభైలో షిరిడీ దర్శించి అక్కడ ఒక చిత్రమైన అనుభూతి పొంది ఆనాటి నుంచి సాయిని ప్రార్థిస్తున్నారు. సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన గుండె నొప్పితో స్పృహ కోల్పోయాడు. నాటి నాడి నలభైకి పడిపోయింది. మూడవ రోజు తెల్లవారుజామున మూడు గంటలకు స్వప్నంలో ఫకీరు వచ్చి నుదుట ఊది పెట్టి బాధ తగ్గిపోతుందని చెప్పారు. ఆయన వెంటనే భార్యను లేపి తన స్వప్నం చెప్పాడు. ఆయన నొసట విభూతి చూసి ఆమె ఆయనకు గుండె నొప్పి రాలేదు. నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై మూడు రాత్రికి సాయిని ధ్యానిస్తుండగా ఆ పటం నుంచి చిత్రమైన కాంతి వారి గుండె మీద పడి శరంలో శరీరంలో కరెంటు ప్రవహించినట్టు అయింది. వారి ఎడమ ఎడమ రొమ్ము చుట్టూ వలయంలా చర్మం కాలినట్టు మచ్చ ఉంది. అప్పటి నుండి ఆయన ఆరోగ్యంగా ఉన్నారు. నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగున ఆయనకు బాబా కలలో కనిపించి రేపు నీకు గండం ఉంది, బంధువులను పిలిపించుకో, నేనున్నాను, భయం లేదు అన్నారు. ఉదయమే అందరూ సిద్ధంగా ఉన్నారు. పొద్దున్నే ఆయన ధ్యానంలో కూర్చున్నప్పుడు పడిపోయారు. హాస్పిటల్కు తీసుకుపోతే ఆయన తగ్గేది కష్టమన్నారు. వారి శ్రీమతి బాబాను ప్రార్థించాక ఆయన కోలుకుని అప్పటి నుంచి సాయి సేవ చేస్తున్నారు. దశరథరామయ్య ఇలా రాశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒకనాటి రాత్రి మా ఇంటి ఎదుట రామ మందిరంలో జరిగిన బాబా సత్సంగం నుండి మా అమ్మ ప్రసాదం తెచ్చి నాకు ఇచ్చింది. నేను అది తిని పడుకున్నాక బాబా కలలో కనిపించి తమకు గడ్డి సంపంగమాల ఏమన్నారు. మరో రోజు అది సమర్పించినప్పటి నుంచి ఆయన మమ్మల్ని కాపాడుతున్నారు. ఇరవై రోజులకు నాకు గుండె నొప్పి వచ్చి నా గదిలో పడుకున్నా. ఒక ఒక్క అజానుబాహుని పాదం నాపై నుంచి దాటుకొని పోతుంది. నేను తాకి దండం పెట్టుకున్నాను. నా పక్క మీద ఉన్న మూడు తమలపాకులు రెండు వక్కలు తినమన్న ఆదేశం వినిపిస్తే తిన్నా. తెల్లవారేసరికి గుండె నొప్పి తగ్గిపోయింది. మరొక నెలకు పొట్టవాపు, ఆయాసం వచ్చాయి. ఇంట్లో అన్నాలు కూడా మాని నా మంచం చుట్టూ కూర్చున్నారు. నాకు కునుకు పట్టగానే కలలో శ్రీ సాయి దర్శనం ఇచ్చి ఆవాల సైజు మాత్ర ఒకటి నోట్లో వేశారు. తెల్లారేసరికి ఆరోగ్యంగా ఉన్నాను. మరోసారి ఇంజెక్షన్ వలన రియాక్షన్ వచ్చి నా ఒళ్ళంతా గొడ్డలతో కొట్టినట్లు నొప్పి వచ్చింది. మళ్ళీ డాక్టర్ వద్దకు వెళ్ళలేక ఏడుస్తూ పడుకున్నా. కునుకు పట్టగానే బాబా నా మాడుకు విభూది అద్దారు.
ఆ స్పర్శకు నాకు మెలకువ వచ్చింది. అప్పుడు రాత్రి మూడు గంటలు అయ్యింది. నాకు తలనొప్పి మచ్చుకు కూడా లేదు. తర్వాత ఒకసారి బాబా స్వప్నంలో కనిపించి నాకు నామం చెప్పి జపించుకోమన్నారు. శ్రీమతి శేషారత్నం ఇలా రాస్తున్నారు. బాబా మందిరంలో జరిగే అన్నదానాలకు వంట చేస్తుండడంతో చిన్ననాటి నుంచి నాకు బాబా మీద భక్తి ఉంది. గురువారం నాడు మాస్టర్ గారి వద్దకు వెళ్ళి శ్రీ సాయి లీలామృతం తీసుకున్నాను. నాటి సాయంత్రం మగతగా పడుకున్నప్పుడు షిరిడీలో మసీదు సమాధుల దర్శనమైంది. సమాధిపై గాలిలో బాబా కూర్చొని కనిపించారు. ఆయన నా వైపు బెత్తం చూపి తమ ఎదుట బాసిపట్టు వేసుకుని తలపై చీర కొంగు కప్పుకొని కూర్చోమన్నారు. అప్పుడు ఒక యోగముద్ర చూసి అరబ్బీలో ఒక మంత్రం చెప్పి దాన్ని జపించమన్నారు. మెలకువ వచ్చేసరికి ఆ మంత్రం మర్చిపోయాను. ఆ విషయం మాస్టర్ గారితో చెప్తే ఆ మంత్రం కాగితం మీద రాసి ఇచ్చారు. మా ఆరేళ్ల పాప శ్రీ సాయి లీలామృతం అక్షంతలు గుణించుకొని అక్ష అక్షరాలు గుణించుకొని చదవటంలో తప్పులు దొర్లుతుంటే బాబా కల్లో కనిపించి సరిగ్గా చదువుకుంటే తంతానని బెదిరించారు. పాప భయపడి చదవడమే మానేసింది. మాస్టర్ గారితో చెబితే పాపకు ప్రసాదం ఇచ్చి ఈసారి చదువు బాగా, బాబా కొట్టర్లే అంది. నాటి రాత్రి పాపకు మళ్ళీ కల్లో కనిపించి భయం లేదు చదువు అని ప్రేమగా చెప్పారు. కె నవనీతం ఇలా రాస్తుంది. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎంఏ పాస్ అయ్యి ఒక యోగా శిక్షణ శిబిరంలో శిక్ష శిక్షణ పొందుతుండగా ఒక సహపాఠి సులోచన నా నా వద్దకు వచ్చి శ్రీ సాయి లీలామృతం విని గ్రంథం తెప్పించి పారాయణ చేస్తున్నా. ధ్యానంలో కాంతమయ దేహంతో బాబా దర్శనమై చెప్పలేనంత సంతోషం కలిగింది. మరొక రోజు నా మేనల్లుడు జబ్బు చేసి చనిపోయినట్లు నేను సాయిని స్మరించి తాకగానే అతను జీవించినట్లు కనిపించింది. మా ఊళ్ళో అతనికి జబ్బు చేసి కొద్ది ప్రమాదంలో తప్పిందట. ఒకరోజు ధ్యానంలో నా శరీరం పైకి ఎగిరి దూరాన పడుతుండడం వలన ఒళ్ళు నొప్పులు, జ్వరం వచ్చాయి. అప్పుడు ఊది తీసుకుని బాబా సందేశం కోసం శ్రీ సాయి లీలామృతం తెరిచి చూస్తే ప్రధాన్తో అతడి తల్లి వచ్చిన పక్షవాతం గురించి సాయి నాలుగు రోజుల్లో తగ్గుతుందని చెప్తున్నారు. అందువలన నాకు ఎంత బాధ ఉన్నా మందు తీసుకోలేదు. నాలుగో రోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు నొప్పులు రా నొప్పులు తగ్గేలా లేవు. సులోచన బాబా గురించి, మాస్టర్ గారి గురించి పదకొండున్నర దాకా మాట్లాడుకుని పడుకున్నా. నిద్రపట్టిన ఐదు నిమిషాల్లో నన్ను ఎవరో బలంగా అదిమేసినట్లు భయంతో బాబా అని కేక కూడా పెట్టలేకపోయాను. తెల్లవారేసరికి నొప్పులన్నీ తగ్గిపోయాయి. నాటి నుండి నోటి వెంట శివనామం బదులు సాయినామం దొర్లుతుండడం నాకే ఆశ్చర్యం అనిపించింది. షిరిడీలో సమాధి మీద ఉన్న విగ్రహం చెక్కడానికి బొంబాయి నుండి తాళీం అనే శిల్పి వచ్చాడు. అనేక కోణాల్లో తీసిన సాయి ఫోటోలు లేవు. బాబాకు తీసిన ఫోటోలు చాలా కొద్ది, అవి కూడా వేరు వయసులకు చెందినవి కనుక తాళీం ఎంత శ్రమించినా నమూనామూర్తి తృప్తికరంగా రాలేదు. చివరి ప్రయత్నంగా సాయిని ప్రార్థించాడు. నాటి రాత్రి బాబా అతనికి కలలో కనిపించి నన్ను మళ్ళీ చూడాలనుకుంటే సాధ్యం కాదు, జాగ్రత్తగా చూడు అన్నారు. అతడు సాయి చుట్టూ నెమ్మదిగా తిరుగుతూ ఆయన రూపాన్ని అన్ని వైపుల నుంచి చూశాడు. తెల్లవారుగానే ప్లాస్టర్తో చక్కని నమూనా మలిచి దాన్ని బట్టి పాలరాతి విగ్రహం చెక్కాడు. దానిని శ్రీ సాయి శరణానంద పంతొమ్మిది వందల యాభై ఆరులో సమాధి మీద ప్రతిష్ఠించారు. అంటే అది సాయి ప్రత్యక్షంగా చేయించుకున్న మూర్తి అన్నమాట. అర్థమవుతుంది కదండి అందరికీ. ఇప్పుడు మనం షిరిడీలో చూస్తున్న విగ్రహం స్వయంగా బాబా గారు దగ్గరుండి చేయించుకున్న రూపం అండి అది. సాయికి ఆయన విగ్రహానికి భేదం లేదు. శ్రీ దిలీప్ కుమార్ రాయ్ అనే ప్రత్యేక సాధకుడు పూణేలో హరే కృష్ణ ఆశ్రమం స్థాపించాడు. వీరికి ఒక మిత్రుడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒక సాయి విగ్రహం ఇచ్చారు. ఆయన దానిని ఆశ్రమం బయట ఉంచారు. ఒకనాటి రాత్రి ఆయనకు కలలో కనిపించి, నేను చలిలో వణికిపోతున్నా, వెచ్చగా లోపలుంచు అన్నారు. ఆయన వెంటనే నిద్రలేచి మరునాడే ఆ విగ్రహాన్ని ఒక ప్రత్యేకమైన మందిరంలో స్థాపించారు. కొందరికి సాయి అశీ అశరీరవాణి ద్వారా తమ సాన్నిధ్యం ఇచ్చి ఆపదలను తొలగిస్తున్నారు. క్రీస్తు శేఖరం వెంకటనారాయణరాజు మైసూరు సాయి మందిరంలో పూజారి. ఆయన సుమారు పదిహేడు సంవత్సరాల పాటు రోజు ఉదయమే కొన్ని ఆలయాలు చిమ్మి ముగ్గులు వేసి పూజ చేసేవాడు. తర్వాత కోర్టు వద్ద దస్తావేజులు రాసి రోజుకు రెండు రూపాయలు సంపాదించేవాడు. తర్వాత ఒకరోజు ఈ కష్ట జీవితాన్ని అంతమొందించాలని విషయం దగ్గర ఉంచుకుని ఒక ఆలయంలో ధ్యానం చేసుకుంటున్నాడు. నీ వలన ఎన్నో జరగాలి, చనిపోవద్దు అన్న మాటలు వినిపించాయి. వెంటనే రహం రమణ మహర్షి శరీరంతో దర్శనమిచ్చి పై మాటలు అని అతని చేయి పట్టుకొని గేటు అవతల దించి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి రాజుగారినే తన గురువని తలిచాడు. ఆయనే మళ్ళీ ఒకరోజు దర్శనమిచ్చి నీ గురువు నేను కాదు, షిరిడి సాయిబాబా అని చెప్పి అదృశ్యమయ్యారు. అప్పటి నుంచి రాజుగారు సాయి భక్తుడయ్యాడు. సాయి తరచూ వారికి కనిపించి మాట్లాడేవారు. ఎన్నోసార్లు కాకి కాకి కోతి ఆవుల రూపాల్లో వారింటికి వస్తే రాజుగారి భార్య గుర్తించక ఆదరించేవారట. తర్వాత బాబా అతనితో, నేను వస్తే అమ్మ అది తిట్టింది. రాజుగారి కొంతకాలం ఒక సాయి మార్వాడి వద్ద లెక్కలు రాసేవారు. ఒకరోజు బాబా, నీవిక కలం పట్టవద్దు, నా సేవ చేసుకో, అన్నం అదే వస్తుంది అన్నారు. రాజు వెంటనే ఆ పని మానేశాడు. ఒకరోజు వారింట్లో బియ్యం లేవు. ఆ మార్వాడి భార్యకు బాబా పటంలో నుంచి వెంటనే రాజుకు బియ్యం పంపించని ముమ్మారు సార్లు వినిపించింది. వెంటనే బస్తా బియ్యం పంపింది. కానీ రాజుగారు ఇవి తీసుకోమని సాయి నాతో చెప్పాలి కదా అన్నారు. తర్వాత బాబా అతన్ని అలానే ఆజ్ఞాపించారు. మరొక రోజు అతని భార్య బెంగళూరు వెళ్ళారు. ఇంట్లో తినడానికి ఏమీ లేవు. రాజుగారు సాయి తనకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కదా అని తలిచి దక్షిణ నుండి పది రూపాయలు తీసుకుపోయారు. బాబా వెంటనే చెంప మీద కొట్టి, నా డబ్బు తీసుకుంటావేంటరా అన్నారు. అతడు నివ్వెరపోయి వీధిలోకి వెళ్ళగానే అతడి బాల్య స్నేహితుడు కనిపించి బలవంతాన భోజనం పెట్టించాడు హోటల్లో. తర్వాత ఆ మిత్రుడు అసలు ఆ టై ఆ సమయంలో ఆ ఊర్లో లేడనే తెలిసింది. ఆ ఊర్లో లేడనే తెలిసింది. రాజుగారు మైసూరు సాయిబాబా మందిరంలో చాలా కాలం సాయి సేవ చేసి ఇటీవలే పరమపదించారు. ఎంఎఫ్ బంగారు ఇలా రాశాడు. పార్సీ సంప్రదాయకులైన నా భార్య బాబాలను నమ్మదు, నేను మాత్రం నమ్ముతాను. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒక సాయిబాబా క్యాలెండర్ మా ఇంట్లో ఉండేది. ఒకరోజు అనాలోచితంగా ఆయనకు నమస్కరించి ఆయన గురించి ఏమీ తెలియకుండానే అలా చేశానేమోనని ఆశ్చర్యపోయాను. ఇల్లు సర్దుతుండగా నా భార్యకు ఆ గది నుండి బిడ్డ నాకు మాల వెయ్యి, మేలు జరుగుతుందని వినిపించింది. వెంటనే ఆ క్యాలెండర్కు మాల వేసింది. అప్పటి నుంచి దానిని పూజిస్తున్నాము. అప్పట్లో మేము ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాము. మా కుటుంబ శ్రేయస్సు కోసం మాకు బాబు పుట్టాలని సాయిని ప్రార్థించింది. ఏడాదిలోగా మాకు బాబు పుట్టాడు. నా జీతం కూడా పెరిగి మంచి బ్యాంక్ ఆఫీసర్గా పేరు వచ్చింది. అలా మేము కోరుకుందల్లా జరిగేది. అవసరంలో ఆయన సందేశం కూడా అందేది. కానీ ఇవన్నీ మా భ్రాంతులు అనుకునేవాళ్ళం. ఒకరోజు నేను ఇన్ఫెక్షన్ కోసం వెళ్తుంటే సాయంత్రానికి తిరిగి రావాలని నా భార్య పట్టుబట్టింది. కానీ బాబా దగ్గర నాకు నీవు ఈరోజు తిరిగి రాలేవని వినిపించింది. దారిలో ఒక చోట రైలు గేటు వేస్తే ఆగాము. పక్క బస్సులో పెద్ద మనిషి మా డ్రైవర్తో మాట్లాడి మా కారులో కూర్చున్నాడు. నాకు కోపం వచ్చింది కానీ అతన్ని బాబా పంపారని సర్దుకున్నాను. తర్వాత ఒక ఘాటు రోడ్డు మలుపులో కారు బ్రేకులు విరిగిపోయాయి. కారు వేగంతో పల్లానికి దిగుతుంది. ఎడంవైపు పెద్ద లోయ ఉన్నది. డ్రైవర్ కారును కుడివైపు కొండకు మోటింపజూసినప్పుడల్లా ఏదో ఒకటి ఎదురొచ్చి కొద్దిలో ప్రమాదం తప్పుతుంది. బాబా మాటలు జ్ఞాపకం వచ్చి నాకు మరణం తప్పదనిపించింది. నా హస్తరేఖలు అలానే సూచిస్తున్నాయి. నేను భయంతో సాయి, నా కుటుంబం కోసమైనా నన్ను రక్షించని ప్రార్థించాను. వెంటనే టైరు బద్దలై కారు ఆగింది. డ్రైవర్ టైరు మార్చి బయలుదేరాక మర్నాడే ఇల్లు చేరగలిగాను. బాబా మాట నిజమైంది. పార్సీ మతస్థు మతస్థుడు మానిక్ షా బాబాకు సమర్పించకుండా ఏం తినేవాడు కాదు. ఆయన చాలా కాలం షిరిడి కూడా వెళ్ళలేకపోయాడు. నాగ్పూర్ వెళ్తూ మధ్యాహ్నం మన్మాడ్ స్టేషన్లో నిద్రలేవగానే ఒక స్పష్టమైన మానవాకారం నీవు మన్మాడ్లో దిగిపో అని చెప్పి అదృశ్యమైంది. వెంటనే అతడు దిగిపోయాడు. షిరిడి దర్శించి వచ్చేసరికి నాటి మధ్యాహ్నం అతడు దిగిన రైలుకు ఆ స్టేషన్ దాటగానే పెద్ద ప్రమాదమై ఎందరో మరణించారని తెలిసింది. సంతోష్ వ్యాస్ అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభైలో షిరిడి వెళ్తూ రైల్లో ఇంజిన్ నుంచి మూడో బోగిలో కూర్చున్నాడు. ఇటార్సీలో అతని హృదయంలో వెంటనే దిగి చివరి పెట్టెలో ఎక్కని వినిపించింది. రైలు కదిలినా అతడు త్వరగా దిగి చివరి పెట్టెలో ఎక్కాడు. మరి రెండు నిమిషాల్లో ఆ రైలు ఒక గూడ్సును ఢీకొని మూడవ బోగిలో వారెందరో చనిపోయారు. డిఎల్ కాంతారావు గారు కుమరగిరిలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న రోజులవి. ఆ దగ్గరలో ఎక్కడా వైద్య వసతి లేదు. ఒకరోజు వారి భార్యకు ప్రసవమయ్యాక పడవలసిన మావి బయటపడలేదు. గంటలోగా అది పడకుంటే తల్లి ప్రమాదానికి ప్రమాణమని ఆమె స్పృహ తప్పింది. ఆయన పూజ గదిలోకి వెళ్ళి సాయిని ప్రార్థిస్తుండగా బయట సుబ్బమ్మ వచ్చి ఆ మాటలు వినిపించాయి. ఆమెకు నర్సు. ఆమె వెంటనే లోపలికి వెళ్ళి బాలింతరాలి పుట్టనొక్కగానే మావి పడిపోయి ప్రమాదం తప్పింది. ఆమె పక్కనున్న పక్కన పడి ఉన్న బిడ్డను పొర్లించగానే కెవ్వున ఏడ్చాడు. తర్వాత తెలిసింది సుబ్బమ్మ ఆ గ్రామస్తురాలు, విజయవాడలో నర్సుగా పనిచేస్తుంది. ఆ రోజు ఎందుకో ఆకస్మిక ప్రేరణ కలిగి సెలవు కూడా పెట్టకుండా వచ్చింది. వెంటనే వెళ్ళిపోవాలనుకుంది కానీ ఆమె ఇల్లు చేరగానే ఈ సంగతి తెలిసి అక్కడికి వచ్చింది. సాయి అనుగ్రహం ఎవరి ద్వారా మనకు చేరగలదు. ఇంతటితో మనం ఒక రెండు అధ్యాయాలు అన్నట్టుగా డివైడేషన్ అయితే చేసుకున్నామండి. ఇంకొకటి ఇది పెద్దదన్నమాట అధ్యాయం. సో మిగతా అధ్యాయం అయితే మనం రేపు స్టార్ట్ చేద్దాము. రేపు మళ్ళీ ఇదే టైంకి స్టార్ట్ చేద్దామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా రండి మన లైవ్లోకి. ఇంట్రెస్ట్ ఉండడం కాదండి, ఖచ్చితంగా రండి. వస్తే కనుక మీకు కూడా నేను మంచి మంచి విషయాలు చెప్తానమాట. సో ఇంతటితో మనకైతే అధ్యాయం అయితే పూర్తి చేసుకోబోతున్నాము రేపటితో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోవద్దు. Please subscribe Manu YouTube channel.